భారతదేశంలో చార్ధామ్ యాత్ర అనేది 4 పుణ్యస్థలాల పర్యటన. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్. అసలు చార్ధామ్ అంటే ఏంటో తెలుసుకుందాం. చార్ అంటే 4, ధామ్ అంటే మతత్వర పుణ్యగమ్యస్థానాలు. చార్ధామ్ యాత్రను తొలిగా యమునోత్రితో మొదలుపెట్టి తరువాత గంగోత్రి, ఆ తరువాత కేదార్నాథ్, చివరిగా బద్రీనాథ్ క్షేత్రంతో ముగుస్తారు. యమునోత్రి చార్ధామ్ యాత్రకి ఇది ఆరంభ స్థానం. గంగా నది తరువాత రెండవ అత్యంత పవిత్రమైన నది యమునా నది. యమునోత్రి అంటే యమునా నది జన్మించిన స్థలం అన్నమాట. యమునా నది జన్మించిన ఈ ప్రదేశంలో యమునాదేవి యొక్క ఆలయం కూడా ఉంది. పురాణాల ప్రకారం అసిత మహర్షి ఇక్కడ ప్రాంతంలో తన సన్యాస జీవితాన్ని గడిపారు. ఆయన ప్రతిరోజు గంగా మరియు యమునా నదుల్లో స్నానం చేసేవారు. వృద్ధాప్యంలో గంగోత్రికి వెళ్ళలేక ఆయనకు యమునోత్రికి ఎదురుగానే గంగానది ధార కనిపించింది అని అంటారు. యమునా నదిలో స్నానం చేయటం వల్ల అకాల మరణం నుండి రక్షించబడతామని నమ్మకం. గంగోత్రి చార్ధామ్ యాత్రలో ఇది రెండవ సందర్శన ప్రదేశం. జీవన స్రవంతి అయిన గంగ మొదటిసారిగా భూమిని తాకిన అత్యంత పవిత్రమైన ప్రదేశం ఈ గంగోత్రి. ఇక్కడ గంగాదేవి యొక్క ఆలయం కూడా ఉంది. పురాణాల ప్రకారం అనేక శతాబ్దాలు తీవ్రమైన తపస్సు చేసిన తర్వాత భగీరథ రాజు భూమి మీద ఉన్న తమ పూర్వీకుల మరియు నరుల పాపాలను పోగొట్టడానికి ఆ గంగను నదీ రూపంలో భూమికి తీసుకువస్తాడు. అప్పుడు గంగా నది ప్రవాహ ఉధృతాన్ని తప్పించడానికి శివుడు తన శిరస్సును మూలంగా అడ్డు పెడతాడు. గంగా నది స్నానం చేయటం వల్ల చేసిన పాపాలు పోయి మోక్షం లభిస్తుంది అని పూర్వీకులు నమ్ముతారు. కేదార్నాథ్ చార్ధామ్ యాత్రలోని మూడవ సందర్శనాత్మక క్షేత్రం. మహాజ్యోతిర్లింగాల ఆలయాలలో ఇది ఒకటి. ఇది మహాశివుని యొక్క పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం పాండవులు కౌరవులను యుద్ధంలో ఓడించిన తర్వాత ఆ యుద్ధంలో ఎంతో మందిని చంపినందుకు అపరాధనగా మరియు విముక్తి కోసం శివుని ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. అప్పుడు శివుడు వారిని తప్పించుకొని ఎద్దు రూపంలో కేదార్నాథ్లో ఆశ్రయం పొందాడు అని అంటారు. అంతేకాదు, శివుడు పాండవులను తప్పించుకోవటానికి భూగర్భంలోకి వెళ్తాడు. దానికి సంబంధించిన కథ మా ఛానల్లో వేరే వీడియోలో ఉంది. బద్రీనాథ్ క్షేత్రం చార్ధామ్ యాత్రలో ఆఖరిగా సందర్శించవలసిన ప్రదేశం బద్రీనాథ్ క్షేత్రం విష్ణుమూర్తి యొక్క పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం ఒకనాడు విష్ణుమూర్తి నరనారాయణ రూపంలో తపస్సు చేస్తున్నప్పుడు ఆ మహాలక్ష్మి అమ్మవారు విష్ణుమూర్తికి చలి తగలకుండా ఉండటానికి ఒక పెద్ద బదరీ చెట్టు రూపంలో వెలసి ఆయనను కాపాడింది అని నమ్మకం. అందుకే ఈ క్షేత్రం అటవీ ప్రాంతమంతా బదరీ చెట్లతో అంటే బెర్రీ ట్రీస్తో నిండి ఉంటుందని అంటారు. పవిత్ర పుణ్యమైన ఈ నాలుగు ఆలయాలు అయిన యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ సందర్శించిన వారికి మోక్షం లభిస్తుంది అని నమ్ముతారు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.